హలో,
హలో,
ప్రైజ్ లార్డ్ అండి. ఎవరు?
నమస్తే అండి.
నమస్తే.
సార్, నేను ఆర్టీవీ రిపోర్టర్ని మాట్లాడుతున్నాను సార్.
మేడం గారు నమస్తే, చెప్పండి.
నమస్తే అండి. సార్, ఇది భారత్ టీవీ మీదేనండి?
అవునండి.
సార్, అది ఒకటి పెట్టారు కదా, తప్పుడు ప్రచారంకు హండ్రెడ్ పర్సెంట్ మాఫింగ్ అని చెప్పి.
అవునండి.
సో అది కొంచెం రిమూవ్ చేస్తారా సార్, తమ్నేల్ అనేది కొంచెం?
ఎందుకని మేడం?
సార్?
ఎందుకని అంటున్నా.
ఆహా, అంటే మీరు అది ఎలా ఎలా పెట్టారు అది మీరు?
అంటే మీరు పెట్టే వీడియోలు ఎలా పెట్టారు?
మేము పెట్టే వీడియోస్ మాకు ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి మేము పెట్టాము సార్.
ఏ పగడాల ప్రవీణ్ కుమార్ గారు ప్రూఫ్ ఉందా?
అది సార్, మీరు ప్రతి ఒక్క పేజ్లో చూడొచ్చు.
మేడం గారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
చెప్పండి. ఏంటండి?
ఏలూరు రేంజి ఐజీ గారు పోస్ట్ మార్టం రిపోర్ట్లో పోస్ట్ మార్టం రిపోర్ట్లో చెప్పిన గాయాలకు సంబంధించి దానిని అందు దాని ప్రకారమే సీక్వెల్గా యాక్సిడెంట్లు క్రియేట్ చేస్తున్నారు. కానీ అది ముందు జరిగింది కాదు. మీరు దాన్ని పగడాల ప్రవీణ్ కుమార్ గారు అని ఆయన వ్యక్తిత్వాన్ని ఖననం చేయటం అన్యాయం కదా.
సార్,
మీరే చెప్తారు క్షమించండి ఆ బార్ షాప్లోకి వెళ్ళింది కాదు అని చెప్పి మీరే ఒక వీడియో రిలీజ్ చేశారు.
పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అన్నీ బయటపడతాయి. అది మేము కాదు సార్, అది చేసింది మేము కాదు. మా ఆర్టీవీ వీడియో పెట్టి ఏదో వాయిస్ ఓవర్ ఇవ్వటం జరిగింది.
అవును మేడం గారు, ఆర్టీ విషయం చెప్తాను, ఆర్టీవీ వాళ్ళేగా పెట్టింది.
మేము పెట్టింది మీరు ఆ సీసీటీవీ ఫుటేజ్లో మొత్తం చూడొచ్చు.
ఇప్పుడు
మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి.
సీసీటీవీ ఫుటేజ్లో పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదని మేము మరలా ఏఐ యాప్ ద్వారా మీ మా ఛానల్స్ పెట్టాము, మీకు కనపడలేదా మీకు?
ఎవిడెన్స్ లేకుండా సార్, మీ వర్షన్ మీరు పెట్టుకుంటున్నారు, మా వర్షన్ పెట్టుకుంటున్నారు
మా వర్షన్ ఎలా అయితే అది ఫేక్ అన్నప్పుడు అంటే మేము అదే చెబుతుంది.
సార్.
ఇప్పుడు మీరు ఒకటండి, మీకు కుటుంబ సభ్యులు ఏమైనా చెప్పారా మీకు?
అది ఫేక్.
నిన్నేం చెప్పారు? పగడాల ప్రవీణ్ కుమార్ గారి సతీమణి గారు ఏమన్నారు? తప్పుడు ప్రచారాలు మానండి మీడియా అని చెప్పారు కదా. అంటే దాని అర్థం ఏమిటి?
సార్
మీడియా అందగాని సోషల్ మీడియా అనలా. అంటే మీడియాలో చేసేవన్నీ తప్పుడు ప్రచారాలని పగడాల ప్రవీణ్ కుమార్ గారి సతీమణి గారే డైరెక్ట్గా నేను స్టేట్మెంట్ ఇస్తే మరలా మీరు రోజు రోజు కూడా క్రియేట్ చేస్తారు. మేము ఖచ్చితంగా చెబుతుంది ఏమిటంటే మేడం గారు ఒక చిన్న విషయం అండి, దయతో వినండి.
సార్ సార్ ఒక్క నిమిషం సార్. చెప్పండి సార్.
మాకు ఆర్టీవీ అంటే ఆయన అంటే అభిమానం ఫస్ట్, కానీ ఖచ్చితంగా మేము గౌరవిస్తామని టీవీ ఫైవ్ టీవీ నైన్లో తెలుసు.
రవి ప్రకాష్ గారు. ఓకే.
కానీ ఈ విషయంలో కావాలని ఎప్పుడైతే ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి నెలలో ఏలూరు రేంజ్ గౌరవ ఐజీ గారు ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్లో తల మీద హెల్మెట్ ఉండా లోపల గాయాలు ఉన్నాయి ఒకటి, కాళ్ళకు గాయాలు ఉన్నాయి రెండు, ఇక్కడ బాడీ మీద గాయాలు ఉన్నాయి, ముఖం మీద గాయాలు ఉన్నాయి అన్నారు. ఇప్పుడు దాన్ని ఒక చోట ఏమో స్తంభానికి గుద్దినట్టు ఎందుకు చూపించారు, అక్కడ ముఖానికి గాయమైనట్టు. రెండు, ఇందాక లాయర్ కింద ఎందుకు పడుతుంది చూపించారు, అక్కడ హెల్మెట్ లో పైన ఉంది తల గాయమైన చూపించడానికి. ఇంకో చోట ఎందుకు చూపించారు, కాళ్ళకు గాయాలని. ఇవన్నీ రిపోర్ట్ ప్రకారం క్రియేట్ చేస్తున్న ఫేక్ వీడియోలే.
సార్ ఓకే ఓకే మీరు అలా అంటున్నారు కదా, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక ఒకవేళ మాది తప్పు ఉంటే మమ్మల్ని మేమే కదా సార్ చెప్తాము. సో అవి అసలు ఏం జరిగింది అనేది మేము చూపించాలన్న ఉద్దేశం తప్ప వేరేదేం లేదు.
మేడం గారు చిన్న విషయం, మీరేం చేయాలంటే అప్పుడు ఆహా మీరేం చేయాలంటే ఫస్ట్ అలాంటివి వచ్చినప్పుడు పగడాల ప్రవీణ్ కుమార్ గారి కుటుంబాన్ని చేయాలి, లేదా పగడాల ప్రవీణ్ కుమార్ గారి కుటుంబం ఆయన ఆయన ఫోన్పే స్టేట్మెంట్లు ఒక ఆరు నెలలు సంవత్సరం తీసి నిర్ధారణ చేయాలి.
కానీ మేము
ఇప్పుడు అవేం చేయకుండా కనీసం మీకు ఎవరు ఇచ్చారు మేడం గారు ఆ వీడియోలు?
సార్ మేము సార్ మేము అవి బ్యాక్ ఎండ్లో కూడా చూసాం సార్. సార్ మీ సోర్స్ మీకుంటుంది, మా సోర్స్ మాకుంటుంది.
కాదు మేడం గారు, మేము అంటుంది అదే సోర్స్ కాదు.
సో
ఇప్పుడు నేను అంటున్నాను దాదాపు ఇరవై తొమ్మిదో తారీఖున ప్రెస్ మీట్ అంటే అప్పటికి మూడు రోజులు ఐదు రోజులు అక్కడ యాక్సిడెంట్ అయింది. ఈ ఐదు రోజులు సేకరించి రిలీజ్ చేయని వీడియోలు పోస్ట్ మార్టం రిపోర్ట్ని ఆధారం చేసుకొని సీక్వెల్గా క్రియేట్ చేస్తున్నారు కదా, అది కదా మా ప్రశ్న.
సార్ క్రియేట్ చేస్తున్నట్టు ఎలా అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు అదే కదా, ముందెందుకు చెప్పాలి వీడియోలు?
అది కాదు, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ వెళ్ళారు ఏంటి అనేది
ఇప్పుడు ఒకటే, ఫస్ట్ ఎప్పుడైతే రిలీజ్ అయినాయో పగడ హమారా ప్రసాద్ అనే వ్యక్తి చనిపోయిన రాత్రి తెల్లారే పోలీసు వారు రాకముందు ఏమన్నారు, ఇదిగో ఇది తాగి యాక్సిడెంట్ అయ్యాడు, అదే రిపోర్ట్ వచ్చింది అన్నాడు. రెండు, ఎక్కడైతే డెడ్ బాడీ పడి ఉందో ఆ డెడ్ బాడీ ప్లేస్ని ప్రొటెక్షన్ చేయాల. మూడు, ఆ డెడ్ బాడీ మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ని చేయాల. నాలుగు, ఆయన బైక్ యాక్సిడెంట్ అయితే ఆయన పడి పడితే బైక్ దెబ్బలు తగల. ఐదు, కలద్దాలు ఎలా చక్కగా మడత పెట్టినట్టు ఉండే. ఆరు, ముఖం మీద రక్తగాయాలు ఉంటే మాసుకు కూడా రక్తగాయాలు అవ్వాలి అవ్వాల. ఏడు, ఒక ప్రపంచ చరిత్రలో ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి కానీ ఆ యాక్సిడెంట్లు జరిగిన తీరు బండి వచ్చి డైరెక్ట్ ఎవరో పడుకోబెట్టినట్టు ఉండలా. అయినా ఒకవేళ అనుకుందాం అలాగే బైక్ కనుక ఎడమవైపు పడితే ఎడమవైపు ఫేస్లోనే బైక్ పడాలి, కానీ రివర్స్లో బైక్ పడింది. తర్వాత డెడ్ బాడీ ప్లేస్లో బ్యాంబో స్టిక్స్ ఉన్నాయి, కొన్ని చెక్క ముక్కలు ఉన్నాయి, వాటిలో బ్లడ్ ఉంది, వాటిని చెప్పాల. తర్వాత డాగ్ స్క్వాడ్ తేవాలి, అనుమానాస్పద మృతి అన్నప్పుడు డాగ్ స్క్వాడ్ తేవాలి, తీసుకురాలా. సెల్ ఫోన్ సిగ్నల్స్ ట్రేస్ చేయాలా, ఫింగర్ ప్రింట్స్ని ట్రేస్ చేయాలా. టోటల్గా అది ముందుగా అనుకున్న స్కెచ్ ప్రకారం ఆడ చేసి, ఇక తర్వాత అసలు ఇంకోటి సీసీ కాన్ఫియన్స్ కాన్స్పియస్ ప్రకారం పోలీసు వారు సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేయకూడదు స్టార్టింగ్, అది రూలు, కానీ రిలీజ్ చేశారు. నెక్స్ట్ ఫస్ట్ ఇరవై ఆరో తారీఖు మార్చిన గౌరవ ఎస్పీ గారు రిలీజ్ చేసిన వీడియో టోల్ గేట్ దగ్గర పగడాల ప్రవీణ్ కుమార్ గారు వెళ్తున్నట్టు చూపించారు. తర్వాత వాళ్ళ సంబంధాలు పగడాల ప్రవీణ్ కుమార్ గారి సంబంధాలు వచ్చి ఏమన్నారు, ఆయన పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు అనేలోపు ఆ వీడియోని మాఫ్ చేశాడు. అదే ఇరవై ఆరో తారీఖున ఒక సీసీటీవీ ఫుటేజ్ చూపించి, ఇదిగో పగడాల ప్రవీణ్ కుమార్ గారు బుల్లెట్ వేసుకొని జారిపోయి పడిపోయాడు, తర్వాత కారు వెళ్ళింది, ట్రక్ వెళ్ళింది అన్నారు. ఓకే, ఇరవై తొమ్మిదో తారీఖున అదే ఆ సీసీటీవీ ఫుటేజ్ ఆపోజిట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో ఐజీ గారు ఎస్పీ గారు ఏం చెప్పారు? ఇదిగో ఈ సీసీటీవీ ఫుటేజ్లో పగడాల ప్రవీణ్ కుమార్ గారి బుల్లెట్ ముందు వెళ్తుంది, ఈ సీన్ ఆఫ్ ఎఫెన్స్లో లేదా సీన్ ఆఫ్ స్క్రీన్లో సీన్ ఆఫ్ ఫ్రేమ్లో ఆ బుల్లెట్తో పాటు ఈ నాలుగు కార్లు ఉన్నాయి అని చెప్పారు కదా. ఇప్పుడు ఇరవై తొమ్మిదో ఇరవై ఆరో తారీఖు ఉన్న కెమెరాకి ఇరవై తొమ్మిదో తారీఖు చూపించిన సీసీటీవీ ఫుటేజ్ కెమెరాకి నిడివి ఎంత అంటే ముప్పై తొమ్మిది సెకండ్లు. ఈ ముప్పై తొమ్మిది సెకండ్లో ఈ మరి ఆపోజిట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో బైక్ పడిపోయినప్పుడు ఈ నాలుగు కార్లు ఎందుకు రాలా?
సార్ మేము కూడా అవే ట్రై చేస్తున్నాం
మేడం గారు మా మా ఆవేదన వినండి దయతో. ఇప్పుడు ఇప్పుడు మీకు ఎంత బాధ అనిపించింది చూడండి.
సార్. సార్
ఇప్పుడు మేము ఒక మా ఒక ఒక తమ్నేలు పెడితేనే మీరు ఎంత బాధపడ్డారు, అలాంటిది ఒక వ్యక్తిని చంపి వ్యక్తిత్వాన్ని చంపుతూ ఉంటే మాకెంత బాధ అనిపించిద్దో దయతో మా మనోభావాలను గౌరవించండి.
సార్ సార్ ఒక్క సార్ ఒక్క కూడా
పోలీసు వారు రిపోర్ట్ ఏమైనా ఇచ్చారా? పోలీసు వారు ఏమైనా అనౌన్స్ చేయకముందు ఎందుకని ఇది? ఇప్పుడు ఒక చిన్న విషయం అండి, అసలు సెన్సేషనల్ ఇది ఒక అనుమానాస్పద మృతి అయినప్పుడు ఒక వర్గం హత్య, ఒక వర్గం యాక్సిడెంట్ అంటున్నప్పుడు మీడియా వారు న్యూట్రల్గా చేయాలి. న్యూట్రల్గా చేయకుండా అప్పుడు దాకా మా వేదనను మీరే చూపించారు, మా బాధని మీరే చూపించారు, కానీ ఒక్కసారి ఎందుకు ఇలా ఫేక్ క్రియేట్ చేయటం?
సార్ సార్ ఒక్క నిమిషం
మా బాధ కాదు అది, ఇది మనోభావాలతో ముడిపడి ఉంది కదా. ఇప్పుడు మీరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఇది సెన్సిటివ్ మ్యాటర్ని ఎవరైతే వీడియోలు రిలీజ్ చేశారో పోలీసు వారికి అది ఇవ్వాల్సింది. పోలీసు వారు ఏమన్నారు? ఇదిగో మీ దగ్గర ఏమన్నా ఎవిడెన్సెస్ ఉంటే మాకు పంపండి అన్నారు. మరి పోలీసు వారు ఇవ్వకుండా మీకు ఇవ్వటం ఏంటి అంటే ఎవరు క్రియేట్ చేస్తున్నారు? అది మాఫియా, మార్ఫింగ్ మాఫియా ముఠా ఉంది, మేము దాన్ని డీకోడ్ చేస్తున్నాం. వాళ్ళు ఏ యాప్లో, ఇంకో విషయం చెప్తాను మేడం, దయతో వినండి.
నేను మాట్లాడే
వాళ్ళు చేసిన సీసీటీవీ వాళ్ళు మార్ఫింగ్ ఫస్ట్ ఏఐ ద్వారా చేస్తే మేము అదే యాప్ని డౌన్లోడ్ చేసి ఫస్ట్ ఒక యాప్తో డీకోడ్ చేసాం, పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు బారు షాపులో ఉందని. రెండోది వాళ్ళు హైదరాబాద్ ఎల్బీ నగర్ నాగోల్ సమీపంలో వైన్ షాపులో వైన్ షాపులో తీసిన వీడియోని మేము డీకోడ్ చేయడానికి పది యాప్లు ఉపయోగపెట్టాల్సి వచ్చింది. ఒక యాప్ కాదు, పది యాప్లు. అంటే ఎంత పకడ్బందీగా చేశారు వాళ్ళు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే, మేము ఒక చిన్న మాట మేము ఇలా పెడితేనే మీరు ఎంత హట్ అయినప్పుడు ఇది మా గుండెల మీద తన్ని, మా మనోభావాల మీద గాయపరిచి, ఇది మా క్రైస్తవ జాతి మీద దాడి చేసి హత్య చేశారని మేము భావిస్తూ ఉంటే, ఇదిగో ఈ కోణంలో కూడా ఎందుకు ఎంక్వైరీ చేయకూడదు, ఇదిగో ఈ కోణం ఇలా అని చెప్పాల్సిన గౌరవ మీడియా, గౌరవ రవిప్రకాష్ గారు ఇలాగా చేయటం అనేది మాకు ఆయన మీద ఉన్న ఆ పిచ్చి ప్రేమ, ఆ పిచ్చి గౌరవం కూడా దిగజారు. మాకే కాదు, ఇప్పుడు యావత్తు క్రైస్తవ జాతులు ఇదే డిస్కషన్.
సార్ ఒక్క నిమిషం నేను మాట్లాడొచ్చండి సార్.
మాట్లాడండి మేడం.
ఇప్పుడు మీరు ఏదైతే అంటున్నారో రెండు వర్షన్స్ కూడా మేము ఒకటి అది హత్య అని మీరు అంటున్నారు కాబట్టి మేము అది కూడా అది హత్యనా అనే కోణంలో కూడా మేము దాన్ని ఎంక్వైరీ చేస్తున్నాము. అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా మీడియా అనేది రెండు వైపులు చూపించాలని, మేము రెండు కూడా చూస్తున్నాం. ఒకటి సీసీటీవీ ఫుటేజ్, అలానే మేము పాస్టర్లని పిలిపించి అసలు ఏమేమి అనుమానాలు ఉన్నాయి, ఎంక్వైరీ చేయొచ్చు ఏంటంటే దాంట్లో ఆ కోణంలో కూడా మేము చూస్తున్నాం. మీరు చూడొచ్చు, ఆర్టీవీ ఒకసారి లైవ్ చూడండి.
మేడం గారు మీరు ఒకటి గుర్తుపెట్టండి, దయతో స్మాల్ రిక్వెస్ట్ అండి.
పాస్టర్స్ ఉన్న ఎంక్వైరీ చాలా ఉంది. కానీ మీరు ఆ తమ్నేల్ పెట్టడం అనేది రవిప్రకాష్
ఏమండి తమ్ముళ్ళు మీరేం పెట్టారు? బార్ షాపులో పగడాల ప్రవీణ్ అన్నారు. అరే మేము పది సంవత్సరాలు పది సంవత్సరాల్లో ఆయనతో వ్యక్తిగతంగా తిరిగిన వాళ్ళమి, ఆయనతో మాకు గుడ్ రిలేషన్షిప్ ఉంది, ఆయన వ్యక్తిత్వం మాకు తెలుసు తెలుసండి.
అట్లా ఉం సార్ ఒక్క నిమిషం, అందులో
ఎప్పుడు ఉపవాసాలు ఉంటాడు, ఆయన కడుపు మార్చుకొని ఉంటాడు, రెండోది ఇంట్లో ప్రేయర్లో ఉంటారు, బయటకు వచ్చిన ప్రేయర్లో ఉంటాడు, ఎప్పుడు ఆయన సరౌండింగ్లో ఉంటారు, ఎప్పుడు ఫ్రీగా ఉండడు. నిజంగా తాగాలి అనుకున్నామండి, తాగే వ్యక్తి వచ్చి వీధులు ఏమిటి తిరిగి తాగుతారండి? పైగా వరుసకు తాగకుండా వస్తారు.
అందులో
హైదరాబాద్లో తాగారంటారు మీరే, తర్వాత విజయవాడలో తాగారంటారు మీరే, ఏలూరులో తాగారంటారు, క్వార్టర్లు క్వార్టర్లు తాగుతారండి. ఎంత దుర్మార్గం అండి ఇది. కనీసం అన్నిసార్లు యాక్సిడెంట్ అయి పడితే కుటుంబ మేడం గారు ఒక్క నిమిషం, అన్నిసార్లు యాక్సిడెంట్ అయి పడితే కుటుంబానికి ఫోన్ చేయడండి?
సార్ మేము ఒక్క నిమిషం
ఎవరికి ఫోన్ చేయరా? మీరు చూసారో లేదో ఆయన బుల్లెట్ ఏడాడు వస్తుందో ప్రతి వెనక కొంత నలుగురు ఐదుగురు కనపడతా ఉంటారు, అయ్యే కార్లు అయ్యే బైకులు, మీరు గమనించండి కావాలంటే.
సార్.
ఇది టోటల్గా ఈ మార్ఫింగ్ ముఠ ఈ వీడియోల్ని చేసి ఎలా చేశారు? గౌరవ ఐజీ గారి రిపోర్టు ఈ మూడు గాయాలు ఎలా ఉండయి, మేము ఎఫ్ఎస్ఎల్ రిపోర్టుకి పంపించాము అన్నారు. ఇప్పుడు దానిని యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి ఇదిగో ఈ యాక్సిడెంట్లు కూడా కారణం మేము పరిగణలో తీసుకుని చెప్పిస్తారు, అదే జరిగిద్ది. కానీ న్యాయస్థానంలో కళ్ళు పోయలేదుగా మేడం గారు, న్యాయస్థానాలు ఉండేగా.
మీ మీరు అన్నది కరెక్టే అండి. ఇప్పుడు నిజంగానే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక అన్నీ బయటపడతాయి. సో కొంచెం కొద్దిసేపటికి వదిలేస్తాం.
అప్పుడు దాకా ఎందుకు ఆగలేదు మేము అంటున్నాం. ఇప్పుడు మీరు అందరూ మాట్లాడబట్టే మేము వస్తుంది. మీరు ఏమనాలి? ఆల్రెడీ పోలీసు వారు చెప్పారు, ఏదన్నా మీకు ఆధారాలు ఉంటే మాకు పంపండి అని. పంపారా? పంపకుండా మీడియాకి పంపి ఆయన వ్యక్తిత్వాన్ని ఆనందం చేయటం ఇది క్రైస్తవుల సాక్ష్యాన్ని వ్యక్తిత్వాన్ని దాడి చేసినట్టండి. మాకు హత్య కన్నా కూడా ఇది చాలా బాధగా ఉంది
అది మేము ఒక్క నిమిషం అండి. అది ఒకవేళ హత్య అనే కోణంలో కూడా మేము చూస్తున్నాం. ఆ విషయం మీకు కూడా తెలుసు. అంటే రెండు వైపులా మేము చూస్తున్నాం, కానీ ఒకటే ఒకే వర్షన్లో అనేది మేము చేయము.
మేడం గారు. ముప్పయో తారీఖు నుండి ఆర్టీవీ గౌరవ ఆర్టీవీ ఓనర్ రవిప్రకాష్ గారి వెర్షన్ మారిపోయింది ముప్పయో తారీఖు నుండి.
అలా మేము చేసేది కూడా చేస్తాం.
అప్పటి వరకు ఆయన నిజాయితీగా నిస్వార్థంగా దమ్మున్న ఛానల్గా చూపించారు. దుమ్ము రేపారు అంతే, దుమ్ము రేపారు అంతే.
ఇప్పుడు కూడా అలానే ఉంటుంది సార్. ఇప్పుడు కూడా అలానే ఏం
తెలుసా, మీ ఛానల్ ఎక్కువ చూసేది మా వాళ్ళే, మీకు తెలుసో తెలీదో, your kindly information. మీ ఛానల్ని మా క్రైస్తవులు, దళితులు, బీసీలు అందరూ షేర్లు కొడతారు. మా కమ్యూనిటీలు కూడా ఉంటాయి చూడండి, ఇప్పుడు కాదు మొన్నటి గతంలో చూడండి. ఎందుకంటే రవిప్రకాష్ గారికి ఒక క్రెడిబిలిటీ ఉంది, ఆయన ఒక సీనియర్ జర్నలిస్టు, పెద్ద పెద్ద మిస్టరీని ఛేదించిన ఆయన వ్యక్తి.
ఓకే సార్, తప్పు లేదు
అలాంటి వ్యక్తి ఇలా రావటం అనేది మేము ఎంత బాధపడ్డామో ఆయనకి తెలియాలి అని చేసేమి ఇది.
అవును
ఇప్పుడు మీరు రెండు చూపించండి.
సార్,
ఇలా మేము ఇప్పుడు నేను మా బోటల్ని ఎప్పుడన్నా మీరు ఒకటండి, ఇలాంటి విషయాలు లీగల్ ఎక్స్పర్ట్ని పిలిస్తే తెలియజేస్తారు.
మేము అది కూడా నిన్న చేసామండి. నిన్న మేము అది కూడా చేసాం.
ఎక్కడ చేశారు మేడం గారు?
నిన్న మేము అది కూడా లైవ్ పెట్టాం.
మీరు చూడొచ్చు. అన్ ఒకే అంటే ఒకే కోణంలో అలా కాకుండా మేము అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు
చెయ్యండి మేడం, నిర్ధారణ చేయొద్దు. మీరేం చేస్తున్నారు?
సార్ ఇంకొకటి అలా ఒక
నిర్ధారణ. పగడాల ప్రవీణ్ కుమార్ గారి లారీ కింద పడింది. ఏమంటే నేను డైరెక్ట్గా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, స్పష్టంగా ఇది యాక్సిడెంట్ అంటానికి ఒక్క ఆధారం చూపించారా? చూపించమనండి.
మేము అది కూడా చేస్తున్నాం కదా సార్.
మీరు కావచ్చు, పోలీసు వారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇది పగడాల ప్రవీణ్ కుమార్ గారని స్పష్టంగా స్పష్టంగా చూపించానండి.
మేము
మేము వెంటనే క్షణాల్లో మేము వెనక్కి వెళ్ళిపోతాం.
సార్ సార్ మేము అదే
అరే స్పష్టత లేదు, మేము స్పష్టమైన ఆధారాలు డెడ్ బాడీ దగ్గర ఉన్న అవి గౌరవ పోలీసు వారు స్థానికంగా సీఏ గారు లేకపోతే ఇంకో వాళ్ళు చేసిన నిర్లక్ష్యాన్ని మేము అన్ని ఎత్తి చూపిస్తుంటే ఇప్పుడు వాటిని ఖననం చేయడానికి మీడియా చెప్పింది ఎలా ప్రామాణికం అవుతుంది? అవదు కదా. అలాగే పోస్ట్ మార్టం రిపోర్ట్ని వాళ్ళు చేసినప్పుడు దానికి అనుగుణంగా క్రియేట్ చేస్తున్నారు. కానీ ఐదు రోజులు అయిన తర్వాత ఈ ఐదు రోజుల్లో అదే ప్రెస్ మీట్ రోజు ఎందుకు రిలీజ్ చేయాలి పోలీసు వారు? ఇరవై నాలుగో తారీఖున ఆయన అనుమానాస్పద మృతి జరిగితే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అంటే ఐదు రోజులకి ఇప్పుడు రిలీజ్ చేసే సీటీ సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయాలి వాళ్ళందరూ? ఎందుకు రిలీజ్ చేయలేదంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమొస్తుందో దాని ప్రకారం మొత్తం లైన్లోకి దిగుదాం అన్నారు.
సార్
ఒక చోట టైమింగ్ ఉండదు, ఒక చోట బ్లాక్ అక్షరాలతో టైమింగ్ ఉండదు సీసీటీవీ ఫుటేజ్లో, ఒక చోట సీసీటీవీ ఫుటేజ్లో వైట్ అక్షరాలు ఉంటాయి. ఏంటండి ఇది మొత్తం మార్ఫింగ్ అని స్పష్టంగా కనపడుతుంటే మేము చూపిస్తామంటే ఆ వ్యక్తులు కాదని చెబుతుంటే పగడాల ప్రవీణ్ కుమార్ గారు వేసుకున్న డ్రెస్కి, పగడాల ప్రవీణ్ కుమార్ గారి హైట్కి, ఆయన బుల్లెట్కి, ఈ సీసీటీవీ ఫుటేజ్లో కనపడే వ్యక్తి హైట్కి, ఆయన డ్రెస్కి, ఆయన నడకకి, ఆ బుల్లెట్కి పక్కాగా తేడా ఉందండి. ఇది తేడా.
సార్ మీరు
అది కాక నిన్న పగడాల ప్రవీణ్ కుమార్ గారి మిస్సెస్ వచ్చి జెసికా మేడం గారు ఇది తప్పు, మీడియా తప్పుడు ప్రచారం చేయొద్దు అని చెప్పారు. క్రైస్తవులు కూడా మనం శాంతియుతంగా ఉందాం, మనం మన పరిచర్యలు మనం చేద్దామని చెప్పారు. ఎంత హానెస్ట్గా మాట్లాడారు. ఇప్పుడు ఆమె ఒక్క మాట తప్పుడు ప్రచారం మీడియా చేయొద్దు అంటే అర్థం ఏమిటి? ఇప్పుడు దాకా చేసిన ఆ సీసీటీవీ ఫుటేజ్లు తప్పుడే అని ఒప్పుకున్నట్లే కదా. అంతకంటే ప్రాథమిక సాక్ష్యం ఏం కావాలి? ఆమె ఏమన్నారు? నా భర్తని మేము క్షమించాం, క్షమించాం, నా ప్రవీణ్ అంతే చెబుతా, నేను చెబుతున్నా, మేము క్షమించామంటే అర్థం ఏంటి?
సార్ ఒక్క ఒక్క మీరు
ఆయన ఆయన అంతటా ఆయన యాక్సిడెంట్ అయి పడిపోతే ఆయన్ని క్షమించినట్ట, లేదా హత్య చేసిన వాళ్ళు క్షమించినట్లా? క్షమాపణ అనే మాటలోనే అర్థం ఉంది మేడం గారు. కుటుంబాన్ని కూడా ఇది హత్యే, చంపి నా భర్తను ఆడేశారు, వ్యక్తిని చంపారు, ఇప్పుడు వ్యక్తిత్వాన్ని చంపుతున్నారు.
సార్
పర్లేదులే, వాళ్ళు ఎంత బాధపడతారండి? ఒక కుటుంబం బాధలో ఉంటే జరిగే చేయాల్సిన ప్రక్రియ ఇదేనా? గౌరవ మీడియా వారైనా సరే, గౌరవ పోలీసు వారు వీటిని నిరోధించాలి కదా. ఒక కుటుంబం ఎంత గాయపడుతుంది, ఇది వాళ్ళని ఆపితే మతోన్మాదులను వాగుతున్నారు, తాగి పడిపోయాడని ముందుగానే మాట్లాడు, వాళ్ళని ఎంతవరకు విచారణ చేయాలి, వాళ్ళకి నోటీసులు లేవు. కానీ ఇలా చేస్తున్నప్పుడు మన ఇరువురు మధ్య కుటుంబం నలిగిపోతుంది. వాళ్ళకి అండగా ఆదరణగా నిలబడాల్సిన మనం వాళ్ళని గాయపరుస్తూ ఉంటే ఆ పాపము ఆ శాపము ఖచ్చితంగా ఎవరు దీని వెనక అన్యాయం చేస్తున్నారు వాళ్ళందరూ తగిలింది మేడం గారు. అది మేము తగలాలని కోరుకోం, కానీ మేము ప్రార్థన చేస్తాం. మమ్మల్ని కొడితే కొట్టించుకుంటాం మేడం గారు.
సార్ ఒక్క
వాళ్ళ ధర్మం కొట్టమని చెప్పింది, మా ధర్మం కొట్టించుకోమని చెప్పింది. వాళ్ళ ధర్మం తిట్టమని చెప్పింది, మా ధర్మం తిట్టించుకోమని చెప్పింది. వాళ్ళ ధర్మం హింసించమని చెప్పింది, మా ధర్మం హింసపడమని చెప్పింది. వాళ్ళ ధర్మం చంపమని చెప్పింది, మా ధర్మం చనిపోమని చెప్పింది. పది మందికి మేలు కొరకు.
ఒక్కసారి చెప్పేది వింటారా సార్?
సార్ ఒక్కసారి ఒకవేళ అది హత్య అయితే మేము కూడా వాళ్ళకి న్యాయం జరి అంటే ప్రవీణ్ వాళ్ళ వై- ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగాలని మేము కూడా కోరుకుంటాం, అలాగే ఫైట్ చేస్తాం. మేము ఆ రెండు కోణాలు కూడా చూస్తున్నాం. మీరు ఒక్క వర్షనే చూస్తూ ఇలా తమ్నైల్స్ పెట్టడం అనేది కరెక్ట్ కాదు.
మేడం గారు, మీరు గమనించారు లేదో, నేను మాట్లాడిన వీడియోలో ఎన్నో ప్రాథమిక ఆధారాలతో మాట్లాడా. ఇది నేను మాట్లాడి మీరు చూడండి, దయతో నా వీడియోలు చూడండి మేడం గారు. ఆ వీడియోలో మీరు నేను అడిగిన, ఇప్పుడు మీకు చెప్పాను, మీకు కొన్ని విషయాలు చెప్పాను మేడం గారు, మీరేమన్నారు?
చూసాము చూసాము
అవునండి ఈ కోణంలో కూడా చూస్తున్నా, ఆ కోణంలో కూడా చూస్తున్నారు అన్నారు. అంటే ఏంది, నేను మాట్లాడిన తప్పు కాదనేగా.
చూస్తున్నాం అంతే, రెండింటినీ చూస్తున్నాము. మీరు మాట్లాడేది తప్పు కాదు, కాకపోతే అలా తమ్నైల్స్ పెట్టడం కొంచెం కరెక్ట్ కాదు కదా.
మా బాధ తెలియాలండి మేడం గారు, మా బాధ రవిప్రకాష్ గారికి తెలియాలి. ఒక వ్యక్తుల్ని మనం ఇలా చేయకూడదు, నిర్ధారణ చేయకూడదు, ఇలా అనుకుంటున్నారండి సీసీటీవీ ఫుటేజ్లోని పగడాల ప్రవీణ్ కుమార్ గారు అని అంటున్నారు.
బాధ తెలియాలి ఇంకోటి
ఇది ఎంతవరకు వాస్తవం తెలియాలి అనాలి. కానీ పగడాల ప్రవీణ్ కుమార్ పడిపోతున్నారు చూడండి, అది పగడాల ప్రవీణ్ కుమార్ గారు బార్లోకి వెళ్తున్నాడు చూడండి, పగడాల ప్రవీణ్ కుమార్ దాని స్తంభాన్ని గుద్దాడు చూడండి, డిసైడ్ చేయటానికి ఎట్లా మేడం అది?
సార్ ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఏముంది ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్పి, ఇంకోటి మీరు చూడొచ్చు, బార్లోకి వెళ్ళినది కూడా మేము అన్నీ కూడా ఆ బార్ వాళ్ళని కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత మేము వేసామే తప్ప అక్కడ ఉన్నది మేము కొత్తగా ఏం చేయలేదు.
మేడం నేను మరలా నేను చెబుతున్నాను, ఆ బార్లో ఉన్న వాళ్ళని ఆ ఓనర్ సెల్ ఫోన్లు కాల్ లిస్ట్ తీయమనండి, కాల్ లిస్ట్ తీయమనండి, దొంగలు దొరుకుతారు. రెండోది, పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఆ బార్ షాపులకు వెళ్ళలేదని మేము నొక్కి వందకు లక్ష శాతం మేము నిరూపించాం. వాళ్ళు పెట్టిన ఏ వీడియో పెట్టారనేది ఆ వ్యక్తులు ఎవరో కూడా చూపించాం, ఫేసులతో కూడా చూపించాం, కాదని నిరూపించండి.
మీరు కదా మీరు
మరి మేము ఆ బారు షాపులో పగడాల ప్రవీణ్ కుమార్గా వెళ్ళింది, అక్కడేమో రెండు ఫోన్లు కనపడుతున్నాయి, కానీ సీన్ ఆఫ్ ఎఫెన్స్లో ఐజీ గారు చెప్పింది మాకు ఒక ఫోనే అన్నాడు.
ఓకే ఓకే
ఎట్లా ఉండిద్ది? ఇంకోటి, ఫోన్పే చేసిన దాంట్లో పైన నెంబర్కి కింద నెంబర్కి టయానికి చాలా దారుణమైన మోసం ఉంది. మేము అంటుంది అదే. ఇప్పుడు మీరు ఎవరన్నా మీడియా వారు ఈ న్యూస్ టెలికాస్ట్ చేయకముందు పగడాల ప్రవీణ్ కుమార్ గారి కుటుంబాన్ని వాళ్ళని వెళ్ళి అడగటం కానీ ప్రయత్నం చేయాల. వాళ్ళని అడిగితే అమ్మ ఇలా వస్తున్నాయి
లేదు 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 ఒక్క నిమిషం, మీరు కనుక్కోకుండా చేయలేదు అని నిర్ధారించడం కూడా కరెక్ట్ కాదు కదా సార్. నేను మీ నిన్న నిన్న వెళ్ళాము, మొన్న వెళ్ళాము, రెండు మూడు సార్లు వెళ్ళాము మేము అక్కడికి. సరే ఓకే, బయట ఏమి ఇవ్వకండి, అసలు ఏంటి మీరు ఏమనుకుంటున్నారు అనే కోణంలో కూడా అడగడానికి వెళ్తే వాళ్ళు మాకు సపోర్ట్ చేయలేదు, సహకరించలేదు అసలు. మేము
అంటే ఎందుకు బాధపడుతున్నారు మేడం? అప్పటికే మీరు రిలీజ్ చేసి వెళ్ళిపోతే నిన్న వెళ్ళే అన్నారు, మొన్న వెళ్ళే అన్నారు.
సార్ సార్ మీరు మాట్లాడే
ముప్పై ముప్పయో తారీఖు నుంచి మేడం గారు దయతో వినండి, ముప్పయో తారీఖు నుంచి ఆయన వ్యక్తిత్వాన్ని హత్య చేస్తున్నారండి. ఎలా వస్తారు మీడియా ముందుకు చెప్పండి? ఇక వాళ్ళంతటి వాళ్ళు ఎందుకు స్పందించారు? మీడియా మీద నమ్మకం లేకే ఒక వీడియో రిలీజ్ చేశారు.
సార్ అడగలేదు అని మీరు అంటారు, మళ్ళీ అడిగామంటే మళ్ళీ ఇలానే మాట్లాడుతున్నారు.
లేదు మేడం, ఇప్పుడు మీరు అంటున్నారు కదా, ఎప్పుడు వెళ్ళారు మీరు?
మీరు అడగకుండా మీరే మాట్లాడితే ఎలా అండి?
నిన్న వెళ్ళామన్నారు, లేదా మొన్న వెళ్ళామన్నారు. మొన్న అంటే ఒకటో తారీఖు, నిన్న అంటే రెండో తారీఖు, అంటే ముప్పయో తారీఖు ముప్పై ఒకటో తారీఖు రెండు రోజులు చేయవలసిన డ్యామేజ్ చేసి అప్పుడు వెళ్తారండి మేడం గారు?
వెళ్ళారు, రోజు వెళ్ళాము. అంతకుముందు సార్ అంతకుముందు కూడా మా ఆర్టీవీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు సపోర్ట్ చేయలేదు.
మేడం గారు మా వాళ్ళు ఆడ ఉంటారు మేడం గారు, మీకు మీకు మీ అక్కడ ఎవరెవరు వస్తున్నారో
మేము మొన్న కూడా వెళ్ళాము. మీరు కావాలంటే వాళ్ళ నెంబర్స్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి ఆర్టీవీ అక్కడికి వచ్చిందా లేదా అనేది.
అది చాలా బాధాకరం మేడం గారు. మేము చాలా గాయపడ్డాం ఈ విషయంలో. మాకు ఈ విషయంలో ఇంత ప్రాణాలు తెగించి మమ్మల్ని బెదిరిస్తారండి మా వాళ్ళని, ఫోన్లు చేసి చంపుతామని.
మిమ్మల్ని ఎవరు బెదిరిస్తారు?
ఎంతమందిని చంపుతారండి? మేము ఈ సేవ అంటేనే చావండి, మా నిరీక్షణే చావు, మా నిరీక్షణే హింస, మా నిరీక్షణే శ్రమలు. మేము ప్రభు కొరకు చనిపోతాం, కానీ మీలాంటి వారి ఆత్మల రక్షణ కొరకు మా రక్తాన్ని చిందించడానికి సిద్ధమే. సత్యం కోసం మేము పోరాడతాం, సత్యంలో నిలబడతాం, సత్యం కోసం చనిపోతాం. మేము గతంలో లోకాన్ని పాపాన్ని విడిచి వచ్చిన వాళ్ళు మేడం. నేను గతంలో సినీ ఫీల్డ్ నుండి వచ్చిన వాడిని. లారెన్స్ నా గురువు, చిరుత సినిమాలో నేను ఉంటా, పంచాక్షరి సినిమా లాస్ట్ లారెన్స్ గారి దగ్గర అసిస్టెంట్కి పనిచేసా. కానీ నిజమైన దేవుడు యేసుని తెలుసుకొని అవన్నీ వదిలేసి రెండు వేల పన్నెండు నుండి నేను దేవునిలో ఉండా నేను. మరి నేను ఈ సంపాదన కోసం రాలేదు మేడం గారు. నా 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 జీవితాన్ని మార్చాడు. గతంలో యేసుప్రభుని ఎరగక మునుపు దుర్మార్గమైన జీవితం నాది. కానీ యేసుప్రభుని ఎరిగిన తర్వాత నా ప్రవర్తన మారిపోయింది, నా మనసు మారిపోయింది, నా క్యారెక్టర్ మారిపోయింది, నా మాట మారిపోయింది అనేది ఆయన మార్చేసాడు. మేము దీనికోసం ఇది ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. కాబట్టి మీరు ఒక్కసారి పరిశీలన చేయండి. మీరు డైరెక్ట్ డిసైడ్ చేయమాకండి. గౌరవ పోలీసు వారు అనౌన్స్ చేసేదాకా ఎవరు డిసైడ్ చేయడానికి లేదు. ఒక ఇది. హలో మేడం గారు,
ఓకే అండి. ఓకే
సరే మేడం గారు, నమస్కారం అండి.
సార్ ఒక్క నిమిషం. హలో సార్, మేము మీరు మీరు అంటే ఓన్లీ వన్ సైడే చూస్తున్నారేమో నాకు తెలియదు, కానీ మేము మాత్రం రెండు వైపులా చూస్తున్నాము.
చెప్పండి మేడం గారు.
కొంచెం మీరు ఆ థంబ్నెయిల్ ఒకటి కొంచెం చేంజ్ చేయండి సార్.
సరే మేడం, మీరు కూడా మీరు డిసైడ్ చేయొద్దు మేడం.
మేము డిసైడ్ చేయలేదు, కాకపోతే సార్ ఒక్క నిమిషం
ఇప్పుడు మీరేమన్నారు, లారీ కింద పడింది పగడాల ప్రవీణ్ కుమార్ గారు అన్నారు, దాన్ని గుద్దింది పగడాల ప్రవీణ్ కుమార్ గారు అన్నారు, వైన్ షాపులో పగడాల ప్రవీణ్ కుమార్ గారు అన్నారు. మళ్ళీ తర్వాత ఆయన కాదని మీరే క్షమాపణ చెప్పి వీడియో పెట్టారు. ఏ మాట నమ్మాలి మేము?
సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం are ఒక్క నిమిషం అండి.
ఆర్టీఓ వారికి ఉన్న క్రెడిబిలిటీ పోతుంది.
ఆర్టీవీ క్షమాపణ చెప్పింది మేము అసలు చేయలేదు. ఎవరో దాన్ని ఆ వీడియో తీసి ఎవరో వాయిస్ ఓవర్ ఇచ్చారే తప్ప అది మేము చేసిన వీడియో కాదు.
లేదండి, ఫస్ట్ ఆ వీడియో రిలీజ్ చేసిన వ్యక్తి వాయిసే, తర్వాత ఆ వాయిస్ చూడండి కావాలంటే మీరు. ఆర్టీ
లేదండి, లేదు లేదు, ఆ రెండు వాయిస్లు వేరే ఉంటాయే తప్ప ఆ రెండు ఒకటి మాత్రం కాదు. మేము కూడా అది చూసాము ఇందాకనే. ఆ వీడియో ఎవరైతే పెట్టారో పేరు.
అక్కడ పేరు కూడా రాశారు మేడం గారు, ఎవరు ఆ రిపోర్టర్ అనేది కూడా పేరు కూడా రాశారు.
ఓకే, రిపోర్టర్ ఎవరైనా ఉందండి దాంట్లో?
చూడండి మీ పేరు ఏంటి, నేను పర్టి పర్టికులర్ పట్టించుకోలేము.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా పేరుందని, ఎవరి పేరుంది దాంట్లో?
ఆర్టీఓ వాళ్ళ పేరు ఏదో ఉందండి. నేను దాన్ని ఇప్పుడు మా వాళ్ళు నాకు షేర్లు చేస్తారు, నా ఛానల్లో ఏం పెట్టలా. ఎందుకంటే అలాంటి మేము మా మా మీద ఎన్నో అపవాదులు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి, ఎన్నో తప్పుడు ప్రచారాలు వస్తాయి. మేము నమ్మేది దేవుడిని. దేవుడు చివరి క్షణం తిప్పి కొడతాడు. దానికి కారకులైన వారిని ఎవరినో త్వరలో వాళ్ళు జరగాల్సిన న్యాయం దేవుడు చేస్తాడు.
మేము చెయ్యం, మేము కొట్టం, తిట్టం, చంపం, గొడవలకు వెళ్ళం. మేము శాంతియుతంగా మా మాకు న్యాయం జరగాలని మాత్రమే అడుగుతాం. చేస్తే చేస్తారు, మాకు దేవుడే చేస్తాడు. ఈ చట్టాలు, అధికారులు, మీడియా వారు ఇంకొకళ్ళు చేయనప్పుడు మాకు దేవుడు చేస్తాడు. ముందైతే వీళ్ళకి అవకాశం, వీళ్ళు చేయనప్పుడు దేవుడు ఖచ్చితంగా మా పక్షాన్ని న్యాయం చేస్తాడు. సంపూర్ణ నమ్మకం మాకుంది.
హలో సార్ నమస్తే, మీ పేరండి?
హలో, నా పేరు archbishop doctor Joshua Daniel Chegudi అండి, Christian Joint Action Committee national president.
Okay, ఈ వీడియో మీరేనండి? ఇది భారత్
అవునండి, నేనండి పెట్టింది.
మీ ప్రాబ్లం ఏంటండి?
ప్రాబ్లం అంటే ఇప్పుడు పగడాల ప్రవీణ్ కుమార్ గారు లారీ కింద పడ్డారని మీరు డిసైడ్ చేస్తున్నారు, బార్ షాపులోకి వెళ్ళారని మీరు డిసైడ్ చేస్తున్నారు.
ఎక్కడ కనిపించింది మీకు అదంతా?
చూడండి వీడియోలు ఉండే కదా మీ వీడియోలు.
పోలీసులు విడుదల చేసినవా అవన్నీ?
పోలీసులు విడుదల చేయలేదని చెప్తున్నారుగా, పోలీసు వారు ఇంతవరకు చెప్పారా?
పోలీసులు ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ప్రతి పోలీస్ దగ్గర నుంచి
పోలీసు వారు ఇదిగో మీరు చూపించే సీసీటీవీ ఫుటేజీలు, పగడాల ప్రవీణ్ కుమార్ గారు బారులోకి వెళ్ళారు, పగడాల ప్రవీణ్ కుమార్ గారు పలానా స్తంభాన్ని గుద్దాడు, పగడాల ప్రవీణ్ కుమార్ లారీ కింద పడ్డారు, కేసర దగ్గర యాక్సిడెంట్ అయిందని పోలీసు వారు రిలీజ్ చేశారా?
కాదు, మీకున్న అబ్జెక్షన్ అదేనా ఇప్పుడు?
కాదు కాదండి, రిలీజ్ చేశారు మీరు చెప్పండి.
సార్ ఒక పని చేయండి, మీరు మీకున్న అబ్జెక్షన్ మీరు ఆఫీస్కి రండి, మీ వాయిస్ కూడా తీసుకుంటాం ఒకసారి మేము.
అది తీసుకోండి. నేను మీరు ఎక్కడ ఆఫీస్ ఎక్కడండి?
రండి, మాది మాదాపూర్.
ఓ హైదరాబాద్, నేను ఉండేది ఆంధ్రాలో.
మరి ఎట్లా వస్తారు మీరు? మీకు జూమ్ లింక్ పెడతాం, వస్తారా?
తీసుకోండి, మీరు లైవ్లో పెట్టుకోండి, పెడతాను. మీరు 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 మీ వెర్షన్ ఇప్పుడు మీరు చెప్పాలంటే ఇది తీసుకోండి.
మా వర్షన్ ఏముంటుంది ఇక్కడ? మీరు మీరు ఇప్పుడు మీరు
మీరు పోలీసు వారు ఇచ్చారన్నారు కదా, పోలీసు వారు ఇవ్వలేదని నేను అంటా.
ఇక్కడ మేము ప్రతిదీ కూడా వైన్ మార్ట్ ఓనర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వైన్ మార్ట్ ఓనర్ మాట్లాడింది, ఇక్కడ మా వర్షన్ కాదు. అక్కడ మీడియాకి ఎప్పుడు ఇండివిజువల్ వర్షన్ ఉండదు, మీకు తెలుసు అనుకుంటా నాకు తెలిసి.
సార్ సార్ నేను చిన్న విషయం చెప్తానండి. మీరు మీ మీరు చూపించిన వీడియోల్ని ఏఐ ద్వారా క్రియేట్ చేశారని మేము దాన్ని మళ్ళీ డీకోడ్ చేసి రిలీజ్ చేసాం.
సార్ అదే అంటున్నాను నేను, మీడియాకి ఇండివిజువల్ వర్షన్ ఉండదు, మీడియాకి ఇండివిజువల్ వర్షన్ ఉండదు.
అవి ఎందుకు చూపించట్లా?
ఎస్, ఏది ఒకసారి మీరు పంపించండి. మేము ఏఐ ద్వారా క్రియేట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ప్రవీణ్ పగడాలకి?
మీరు కాదు, మీ మీరు మీకు ఇచ్చిన వీడియోలు అని చెప్తున్నా నేను. మిమ్మల్ని అంటలా, మరలా మీరు పొరపడుతున్నారు. మీకు అందిన సమాచారంలో ఉన్న వీడియోలు
అదే మీ అనుమానాన్ని మాకు నేను చెప్తున్నాను కదా. మీ నెంబర్ ఇప్పుడు నెంబర్ ఉందా దేవిక? మీ నెంబర్ నేను జూమ్ లింక్ చేస్తాను, మీ అనుమానం చెప్పండి నాకు ఒకసారి. ఏఐ ద్వారా క్రియేట్ చేయబడిందా, ఏఐ ద్వారా క్రియేట్ చేయబడిందా, మీ దగ్గర నా ఆధారం ఏదైనా ఉంటే చెప్పండి.
ఖచ్చితంగా చెయ్యండి,
అది అది డెఫినెట్గా మీరు పోలీసులో కూడా సబ్మిట్ చేయండి, మాతో కూడా ఒకసారి ఏఐ ద్వారా క్రియేట్ చేయబడిందని
పక్కాగా చూపిస్తా, హండ్రెడ్ పర్సెంట్ మేము చూపిస్తా చూడండి. చూపిస్తా, నేను మీకు లైవ్లో చూపిస్తా వీడియోలు.
ఓకే డన్, ఒకసారి పంపించండి, మేము కూడా ప్లే చేయాలి కదా ఇక్కడ, మీరు లైవ్లో చూపించాలి కదా.
ఖచ్చితంగా చూపిస్తాను చూడండి, పంపిస్తాను.
ఒకసారి మా రిపోర్టర్ కాల్ చేస్తారు మీకు, ఇప్పుడు చేస్తారు మీకు.
ఎప్పుడండి? నేను కొంచెం నేను స్నానం చేయడానికి వెళ్తా.
మీరు వీడియోస్ పంపించండి, వీడియోస్ పంపించండి, విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనం తీసుకుందాం, ఓకేనా?
ఓకేనండి, thank you.
Half an అవర్లో మీరు లైవ్లోకి రండి. మీకు అనుమానం ఏంటి, ఏఐ ద్వారా క్రియేట్ చేయడానికి కారణం ఏంటి, ఎవరు చేసి ఉంటారు, అవన్నీ కూడా మీరు చెప్తారు కాబట్టి డన్, మీరు చేయించండి.
ఓకేనండి, అది అది ఖచ్చితంగా రండి.
మీరు తమ్నేల్ ఏదో మెన్షన్ చేసి పెట్టారు.
ఇప్పుడు నాకు ఎవరు ఏ వాట్సాప్ పంపాలో మీరు నెంబర్ పెడితే నేను పంపిస్తాను.
లేదు ఇప్పుడు మా రిపోర్టర్ మీకు కాల్ చేస్తారు, మా రిపోర్టర్ దగ్గర నెంబర్ నెంబర్ ఉంది కదా నీకు?
ఓకేనండి.
నీ రిపోర్టర్ కాల్ చేస్తారు.
ఓకే అండి, thank you అండి, నమస్కారం అండి.
ఒక్కసారి ఎవరు ఇంకోటి మా వీడియో ఏదో ఆర్టీవీ విజువల్స్ చేసి మేము సారీ చెప్పినట్టుగా అంటున్నారు, ఏదో వీడియో సర్క్యులేట్ అవుతుంది,
అవునండి, అది వచ్చింది, మీకు పంపిస్తాను చూడండి ఒకసారి.
అది మాది కాదు అది.
నేను పెట్టలేదు వీడియో, ఆ వీడియో నా ఛానల్లో పెట్టలేదు, మీరు గమనించండి. నాకు చాలా వచ్చింది, ఎందుకంటే నేను అవి పట్టించుకోను.
అవును,
కావాలంటే నా ఛానల్లో ఆ వీడియో వచ్చింది, నేను అప్లోడ్ చేయలే, చేయను కూడా. ఎందుకంటే రవిప్రకాష్ గారు, అవునండి, రవిప్రకాష్ గారు అంటే మాకు ప్రత్యేకమైన గౌరవం ఉంది, ఇప్పుడు కాదు, ఆయన ఫ్రమ్ the begin.
అంటే అది ఫేక్ అది. ఇప్పుడు అవును, మీకు మీకు మీరు John గారు జాన్ గారు ఫస్ట్ డే ప్రవీణ్ పగడాల మరణించిన రోజు ఎవరేం చేసినా కూడా మేము అనుమానం వ్యక్తం చేసి వారంటికి క్లుప్తంగా ఫస్ట్ వివరించింది ఆర్టీవీయే.
మేము అంటుంది అదే సార్, మేము రవిప్రకాష్ గారు
సరే, మీరు అంటున్నట్టుగా ఏదో మేము ఏదో ఏఐ వీడియో అన్నారు కదా, మాకు పంపించింది ఎవరో ఏఐ వీడియో అని, మీకు ఇప్పుడు ఆ రిపోర్టర్ కాల్ చేస్తుంది, వాట్సాప్ పంపిస్తాను.
చూపిస్తా, నాకు మేము వాళ్ళని ఫోన్ చేయమనంటే నేను వాట్సాప్ పంపిస్తా, వాట్సాప్ పంపిస్తాను.
Thank you.
Thank you sir, నమస్కారం.